Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకున్నా. నేను ప్రతిసారి రిక్వెస్ట్గా అడుగుతూ ఉన్నానండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూ చేయని వాళ్ళందరూ చేయండి, మీ వాళ్ళకి షేర్ చేయండి, చేస్తే బాగుంటుందండి. ఇది ఆషాఢ మాసం కదా, ఆషా ఆషాఢ మాసంలో మనము ఒక ఉపయోగకరమైంది ఇదిగోనండి గోరింటాకు. చూపించండి, కనపడుతుందా? ఆషాఢ మాసంలో మనము గోరింటాకు తప్పనిసరిగా పెట్టుకోవాలండి. తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలా. ఎందుకు? మనకి పెద్దలు చెప్పిన శాస్త్రము ఉంది. ఏంటి? ఆషాఢ మాసంలో గోరింటాకు ఈ విధంగా పెట్టుకోండి. ఇది కూడా చూపించండి, ఇదిగోండి. ఏ విధంగా డిజైన్ అయినా పెట్టుకోవచ్చు, పాత పద్ధతితో కూడా పెట్టుకోవచ్చండి. ఇది పాత పద్ధతేనండి, ఇది పాత పద్ధతే. ఇది ఎప్పుడో మన అమ్మ వాళ్ళు పెట్టింది, చిన్నప్పటి నుంచి ఇట్లానే పెట్టుకుంటున్నాము, ఇదే విధంగా పెట్టుకుంటాము. ఆషాఢ మాసంలో తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలా. పెట్టుకున్నందువల్ల అరచేతిలో అదృష్టం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, ఐదోతనం ఉంటుంది. అరచేతిలో అదృష్టం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, ఐదోతనము కూడా ఉంటుంది. అరచెయ్యి అరకా అరికాల్లో పెట్టుకోవాలా, తప్పనిసరిగా ఈ విధంగా పెట్టుకోవాలా. పట్టు పెట్టుకుంటే మనకి అన్నీ కలిసి వస్తుందండి. ముత్తైదువులందరూ పెట్టుకోవాల్సిందండి ఇది, ముత్తైదువులందరూ పెట్టుకోవాలా. దీనికి ఇంకొకటి అదే కాకుండా మనకి ఈ గోల్డ్ అన్నీ కూడా ఈ ఈ గోరింటాకు వల్ల పుచ్చకుండా ఉంటాయండి. ఈ గోరింటాకు పెట్టుకున్నందువల్ల పుచ్చకుండా ఉంటాయి అన్నట్లు. కాబట్టి మనకంతా నీళ్ళల్లో అంతా పని చేస్తూ ఉంటాము, అంట్లు తోమటం కానీ బట్టలు ఉతకటం కానీ. ఇప్పుడు సర్వెంట్స్ వచ్చారు, ఇంతకుముందు కాలం అంతా మనము మనమే చేసుకున్నాము. అయితే అందువల్ల ఏమవుతుంది, మన చేతుల్లో నీళ్లు ఈ ఈటిల్లోకి పోయి గోర్లు పుచ్చుతాయండి. గోర్లు పుచ్చి ఇది వస్తుంది. అదే గోరింటాకు పెట్టుకున్నందువల్ల మనకి అవన్నీ రాకుండా ఇది ఆపుతుందండి. ఎందుకండి వానాకాలం వస్తుంది, ఆషాఢం అంటేనే వాష వానాకాలం కదా, శ్రావణం వచ్చేస్తుంది కదా. అందుకని కంపల్సరిగా ఆషాఢంలో పెట్టుకోమని చెప్తారు గోరింటాకుని.
ఐదోతనము, అదృష్టము, ఐశ్వర్యము. ఐశ్వర్యం కావాలన్న ఐశ్వర్యం కూడా కావాలి కదా మనకి ఆడపిల్లలకి. అందుకనమాట ఐదోతనము, ఐశ్వర్యము, అదృష్టము, ఈ మూడు అరిచేతిలో ఉంటుందండి. అరికాలు, అరిచెయ్యి కంపల్సరీగా పెట్టుకోవాలి మనము. అసలు ఇదివరకు అయితే ఆదివారం పెట్టుకోవాలా అనేవాళ్ళు. మనకి ఇప్పుడు దొరకట్లేదు కదా, మనకు పల్లెటూరులో వాళ్ళైతే దొరుకుతుంది, మనం సిటీల్లో ఉంటాం కనుక దొరకదు కనుక ఆదివారం కలిసి వస్తే పెట్టుకోండి, లేని ఎడల ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇది అందుకే చూపిద్దాము మీకు. నాకు మాకు ఈ ఆషాఢం వచ్చిన కాడ నుంచి మా అమ్మాయి, మా పని అమ్మాయికి కూడా చెప్పానండి, మా బుజ్జమ్మకి కూడా చెప్పాను, కానీ అమ్మాయికి కుదరలేదు. కుదిరితే తెచ్చి పెడుతుంది. ఇదిగో ఇప్పుడు వచ్చింది. అందుకని
గోర్లకు ఇన్ఫెక్షన్ రాదు.
గోర్లకి ఇన్ఫెక్షన్ కూడా రాదండి. ఈ గోరింటాకు వల్ల గోర్లకి ఇన్ఫెక్షన్ రాదు. అందువల్ల పెద్దవాళ్ళు ఈ విధంగా చెప్పారన్నట్లు, ఆషాఢంలో పెట్టుకోవాలా, అది తప్పనిసరిగా పెట్టుకోవాలా అని చెప్పారనమాట. అది మనం పెట్టుకున్నందువల్ల మనకు గోడలు గోర్లకి ఇన్ఫెక్షన్ రాదు. అది కూడా అన్నట్లు ఇది కూడా ఇవన్నీ కూడా కలిసి వస్తుందండి. మళ్ళా మనము ముత్తైదులకి అంతంత ఒక ముద్ద నూరి అంతంత ఒక్కొక్క ముద్ద ఒక ఐదుగురికో ఆరుగురికో పండు తాంబూలము, గోరింటాకు ఇవన్నీ బొట్టు పెట్టి ఇచ్చామనుకోండి మనకు మంచిది, మనకు మంచిది. ఒకవేళ అమ్మ వస్తే కొని ఎక్కువగా మిక్సీలో పట్టేసి ఇవ్వండి, మంచిదే. శ్రావణ మాసం కూడా మంచిదేనండి. శ్రావణ మాసంలో కూడా ఇస్తామండి, శ్రావణ మాసంలో కూడా ఇస్తాము, ఆషాఢంలో కూడా ఇస్తాము. ఆషాఢంలో కూడా ఎక్కువ పండుతుంది అంటారు. ఎందుకు? ఆషాఢంలో అమ్మాయి అదే కొత్తగా పెళ్ళికైన వాళ్ళందరూ కూడా అత్త అమ్మగారింటికి వెళ్ళిపోతారు. అమ్మగారింటికి వెళ్తే సంతోషం కదా, అమ్మగారింటికి వెళ్తే సంతోషం కదా ఆడపిల్లలకి. ఆషాఢంలో పెళ్ళైన కొత్తలో ఫస్ట్ సంవత్సరము అత్తగా అమ్మగారింటికి వెళ్తారు, అత్తగారింట్లో ఉండకుండా అమ్మగారింటికి వెళ్తారు అనమాట. అందుకని కూడా ఆషాఢంలో మనం గోరింటాకు పెట్టుకోవాలని అంటారు అన్నట్లు. అది అది కాకుండా మళ్ళీ మనము కందిపప్పు బాగా బాగా చిట్కాలు, ఇవి ఇవి చిట్కాలండి. ఏంటి, కందిపప్పు బాగా ఉడకాలా అంటే ఏం చేయాలా, కందిపప్పు బాగా కడగాలండి. కడిగిన తర్వాత రెండు చుక్కలు నూనె, ఒక రవ్వ పసుపు. ఇప్పుడు కుక్కర్లు వచ్చినాయిగా, కుక్కర్ వేసేస్తాం అన్నట్లు పెట్టేస్తాము. మెత్తగా ఉడుకుతుందండి, బాగుంటుంది. ఒక రెండు చుక్కల నూనె, ఒక కొంచెం పసుపు, పొంగకుండా కూడా ఉంటుందండి. మనకి పప్పు పొంగకుండా ఉండాలంటే, ఉడకాలంటే ఈ రెండింటికి మనం రెండు చుక్కల నూనె, ఒక రవ్వ పసుపు వేయండి. మళ్ళా అది అదైన తర్వాత మనం అన్నం కూడానండి, అన్నం కొంత ఒక్కోసారి ముద్ద ఎంత మనం కరెక్ట్గా ఉన్నా ముద్ద ముద్దగా అవుతుంది. కాబట్టి దాంట్లో కూడా ఏం చేయాలా, ఒక రెండు చుక్కలు నూనె వేయాల, వేస్తే చాలు. ఇదివరకు అయితే అమ్మ ఉప్పు కూడా వేసేదండి, అంత ఉప్పు ఉప్పు కూడా వేసేది, రుచిగా ఉంటుందనో మరి ఏంటో తెలియదు నాకు కూడా. ఒక రెండు చుక్కల నూనెను అంత గల్లులు ఉప్పు, ఇదివరకు అంతా గల్లులు ఉప్పే కదా, ఇప్పుడంటే సాల్ట్, అప్పుడు గల్లులు ఉప్పు కదా, అంత గల్లులు ఉప్పు వేసేది అన్నట్లు. అది కూడా మంచిదే కదా, అది కూడా చెయ్యండి. అది చేస్తే కూడా మనకి అన్నము ముద్దకు కాకుండా ఉంటుంది. ఇది మనం ఇంకోటి కూడా మనం పులిహోర చేస్తాం కదా, చింతపండు పులిహోర అన్నా నిమ్మకాయ పులిహోర అన్నా చేస్తూ ఉంటాము. అప్పుడు అన్నంలో వేస్తే అన్నం ముద్ద కాకుండా ఉంటుంది అన్నట్లు. మామూలుగా కూడా వేసుకోవచ్చు. అన్నం ముద్ద కాకుండా ఉండాలంటే పులిహోరకి మెత్తగా కాకుండా ఉండాలంటే పలుకులు పలుకులుగా అతు ఒక మెతుక్కి ఒక మెతుక్కి అతుక్కోకుండా ఉండాలంటే మనము ఒక రెండు చుక్కలు నూనె వేయాలి. అందులో రెండు చుక్కలు నూనె వేయండి, కొంచెం పసుపు వేయండి అన్నంలో వేస్తే బాగుంటుంది. మనం కందిపప్పు మనకు పురుగు పట్టకుండా ఉండాలన్నా, పంచదారలో చీమలు రాకుండా ఉండాలంటే ఏం వేయాలా, కన్ పంచదారలో లవంగాలు వేయాలండి. మనం పంచదార డబ్బా ఉంటుంది కదా, అది చీమలు మనం ఎంత గట్టిగా పెట్టినా కానీ చీమలు వస్తూ ఉంటాయి. రాకుండా ఉండాలంటే నాలుగు లవంగాలు వేయండి. నాలుగు లవంగాలు వేశారంటే మనకి చీమలు రాకుండా ఉంటాయి అన్నట్లు. మళ్ళీ కందిపప్పులో కూడా కందిపప్పులో కూడా మనకి పురుగు పడతా ఉంటుంది ఎక్కువగా. అందులో కూడా ఏం చేయాలా, మనము నాలుగు ఎండుమిరపకాయలు వేయాలి. నాలుగు ఎండుమిరపకాయలు కానీ వేసామంటే మనకి పురుగు పట్టకుండా ఉంటుందండి. చిట్కాలు ఇవి, ఇవి చిన్న చిట్కాలు మీకు తెలిసే ఉండొచ్చు, తెలిసినా కూడా నేను జ్ఞాపకం చేస్తున్నా అదేనండి. తర్వాత మనము పెరుగు పుల్లగా అవుతుంది, పెరుగు పుల్లగా అవుతుంది అనుకుంటా ఉంటాం కదా, అప్పుడు ఏం చేయాలంటే పెరుగులో ఇంత కొబ్బరి ముక్క వేయాలండి. తోడు పెడతాం కదా, తోడు పెట్టినప్పుడు మన ఇంట్లో ఎట్లయినా కొబ్బరి చిప్పలు దేవునికి కొడతానే ఉంటాం కదా, ఇంత కొబ్బరి కొబ్బరి ముక్క తీసి దాని మీద వేయండి, పుల్లగా అవ్వనే అవ్వదు. ఒక ఎండుమిరపకాయ వేసినా పుల్లగా కాదు, దానికంటే కూడా కొబ్బరి ఎక్కువగా పనిచేస్తుంది. మనకు పెరుగు పుల్లగా కాకుండా ఉండాలంటే ఇంత కొబ్బరి. ఇది ఒక చిట్కా, దీన్ని చిట్కాగా చెప్తున్నాను అన్నట్లు. మళ్ళా బియ్యము, మనం బియ్యం డ్రమ్లో పోసుకున్నప్పుడు కూడా ఇది వస్తూ ఉంటాయి కదా పురుగులు, దానికి కూడా ఎండుమిరపకాయలు వేసుకోవాలా. ఎండుమిరపకాయలు వేసుకుంటే రాకుండా ఉంటుంది. మళ్ళా ఇది బిర్యానీ ఆకండి, బిర్యానీ ఆకు వేసుకున్నా కూడా రాదండి. బిర్యానీ ఆకు బియ్యం డ్రమ్లో వేయాల, వేస్తే మనకి పురుగు రాకుండా ఉంటుందండి. ఇవి చిట్కాలు, నాలుగు చిట్కాలు చెప్దాము. ఇది తెలుసున్నా తెలియకున్నా కూడా మనకు ఒకసారి గుర్తు చేస్తే మంచిది కదండి. అది అందుకోసం చెప్తున్నానండి. ఇంకా మనకి శ్రావణ మాసం వచ్చేస్తుంది, ఐదో తారీఖు నుంచి శ్రావణ మాసం అండి. అందరూ అన్నీ రెడీ చేసుకోండి, పూజలు చేసుకోండి, మంచిగా లక్ష్మీదేవిని కొలవండి, అదృష్టాన్ని పొందండి, పొందుతారని అనుకుంటున్నాను. నేను చీర కట్టే విధానము, అమ్మవారిని ఎట్లా తయారు చేసేది కూడా చెప్తానండి. అవి కూడా నా ముందు వీడియోలో వస్తాయి, చూడండి. ఇదేనండి నా యొక్క వీడియో. నా వీడియో చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి అండి. అదేనండి, నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్ అండి.